ఈ టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఏ విధమైన ఆహారం తీసుకోకూడదు చూస్తే, ఈ టైఫాయిడ్ జ్వరం అనేది ఎక్కువగా వర్షాకాలంలో రైనీ సీజన్లో వస్తుంది. ఈ వ్యాధి అనేది మనకు రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి మనం త్రాగే వాటరు కాసి చల్లార్చి వడపోసిన నీళ్ళు అనేది తాగాలి. ఇంకా మనం వాష్రూమ్కి కానీ బాత్రూమ్కి కానీ వెళ్ళి వచ్చినప్పుడు చేతులు అనేది క్లీన్గా వాష్ చేసుకోవాలి. మన చుట్టుప్రక్కల పరిసరాలు అనేది శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ టైఫాయిడ్ వచ్చినప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది చూసినట్లయితే, ఫుడ్ అనేది స్పీడ్గా జీర్ణం అయ్యే ఫుడ్డు తీసుకోవాలి. లో ఫైబర్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండేవి తీసుకోవాలి, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేవి తీసుకోవాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఎగ్స్ కానీ, ఉప్మా కానీ, జామ్ కానీ, తేనె కానీ అలాంటివి. కూరగాయల్లో పాలకూర, వంకాయ, కాకరకాయ మెత్తగా ఉడికించి తీసుకోవాలి. ఇంకా ప్రోటీన్స్లో పాలు, పెరుగు, ఫ్రూట్స్లో ఎక్కువగా అరటి, ఇంకా పుచ్చకాయ, దానిమ్మ, ఈ ఫ్రూట్ జ్యూసెస్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం కానీ, ఉసిరి రసం కానీ, తేనె వాటర్ కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. తినకూడని ఆహారం చూసినట్లయితే అరుగుదల అనేది సరిగా లేని ఫుడ్ అనేది తీసుకోకూడదు. అవి మసాలా ఫుడ్లు కానీ, పచ్చళ్ళు, వేపుళ్ళు, ఇంకా కూల్ డ్రింక్సు, నెయ్యి కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, పచ్చి కూరగాయలు కానీ, మిల్క్ అనేది ఎక్కువగా తీసుకోకూడదు, తక్కువగా తీసుకోవాలి. నువ్వులు, వెల్లుల్లి, క్యాబేజీ, ముల్లంగి ఇలాంటివి తక్కువగా తీసుకుంటూ ఉండాలి. అరుగుదల అనేది జీర్ణం కానివి తక్కువగా తీసుకుంటూ ఉండాలి.